హైదరాబాద్ తో పాటు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో యాదాద్రి జిల్లాలో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పోచంపల్లి మండలం జూలూరు రుద్రవెల్లి దగ్గర వంతెన పై నుంచి ప్రవాహం కొనసాగుతోంది. దీంతో పోచంపల్లి బీబీ నగర్ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వలిగొండ మండలం సంగెం భీమలింగం దగ్గర నదీ ప్రవాహం ఉధృతంగా ఉంది. దీంతో బ్యారికేడ్లు ఏర్పాటు చేసి అక్కడ పోలీసులు కాపలా కాస్తూ ఉన్నారు. భారీ వరద ప్రవాహం కారణంగా మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసింది అధికార యంత్రాంగం. ప్రస్తుతం మూసీ ప్రాజెక్ట్ కి ముప్పై ఎనిమిది వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. అంతే ప్రవాహాన్ని దిగువకి విడుదల చేస్తూ ఉన్నారు. అయితే భారీగా ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉండడంతో అవుట్ఫ్లోని పెంచి ముందస్తుగా డ్యామ్ ని ఖాళీ చేయిస్తున్నారు. హైదరాబాద్ తో పాటుగా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల ప్రభావం తెలంగాణ వ్యాప్తంగా, ముఖ్యంగా హైదరాబాద్ లో మూసీ నదికి వరద ఉధృతి ఏ స్థాయిలో పెరిగింది అన్న విజువల్స్ ద్వారా మనకు అర్థమవుతోంది. యాదాద్రి జిల్లాలో కూడా మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పోచంపల్లి మండలం జూలూరు రుద్రవెల్లి దగ్గర వంతెన పైనుంచి ప్రవాహం కొనసాగుతోంది. దీంతో పోచంపల్లి బీబీ నగర్ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఎందుకంటే వలిగొండ మండలం సంగెం భీమలింగం దగ్గర నదీ ప్రవాహం ఉధృతంగా ఉండడంతో అధికారులు అక్కడ బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు. ఎవరు అటువైపు రాకుండా పోలీసులు కాపలా ఉంటున్నారు. కొంతమంది సాహసం చేసి ఆ ప్రవాహంలో నుంచే వెళ్లే ప్రయత్నం చేసి ఆ అపాయం కొని తెచ్చుకుంటున్న నేపథ్యంలో అలాంటి ప్రయత్నాలు ఎవరు చేయకుండా పోలీసులు కాపలా కాస్తున్నారు. భారీ వరద ప్రవాహం కారణంగా మూసీ పరివాహక ప్రాంతంలో ప్రజలను అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూనే ఉంది. ఇప్పటికే అనేక చోట్ల అనేక మందిని పునరావాస కేంద్రాలకు తరలించేశారు. ఎక్కడెక్కడ మూసీ నదికి వరద ఉధృతి పెరగడం వల్ల ప్రమాదం పొంచి ఉందో ఆయా ప్రాంతాలను ఖాళీ చేయిస్తూ ఉన్నారు. అక్కడి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. వాళ్ళని సేఫ్ ప్లేసెస్ కి వెళ్ళమని అధికారులు సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే మూసీ ప్రాజెక్ట్ కి ముప్పై ఎనిమిది వేల క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతోంది. అవుట్ఫ్లో కూడా అంతే స్థాయిలో కనిపిస్తోంది. కానీ ఇన్ఫ్లో మరింత పెరిగే అవకాశం ఉంది అన్న సమాచారం ఉండడంతో అవుట్ఫ్లోని కూడా అంతే స్థాయిలో పెంచాలని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఈ క్రమంలో ముందస్తుగానే డ్యామ్ ని ఖాళీ చేయిస్తున్నారు. కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏలేందర్ అందిస్తారు.
హైదరాబాద్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి ఇటు వికారాబాద్తో పాటు హైదరాబాద్ నుంచి మూసీ పరివాహక ప్రాంతాల్లో భారీ వరద పోటెత్తుతుంది. దీని ద్వారా హైదరాబాద్ నుంచి మూసీ పరివాహక ప్రాంతాల నుంచి ఇటు భువనగిరి, ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాల వైపు ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతాలు కూడా, లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే భారీగా వాగులు వంకలు పొంగి పొర్లుతుండడంతో యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి చాలా గ్రామాలకు రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే మూసీ ప్రాజెక్టుకి భారీ వరద నీరు వస్తున్నటువంటి నేపథ్యంలో తొమ్మిది గేట్లు ఇప్పటికే అధికారులు ఎత్తేసి ఎత్తివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో పాటుగా మూసీ ప్రాజెక్టుకి ముప్పై ఎనిమిది వేల పైగా క్యూసెక్కుల వాటర్ కెపాసిటీ ఉంటే ఇన్ఫ్లో అంతే ఉంది, ఇప్పుడు అవుట్ఫ్లో కూడా అంతే ఉంది. సో ఈ భారీ వరద మూసీ ప్రాజెక్టుకి వస్తున్నటువంటి నేపథ్యంలో ముందస్తుగానే ఆ మూసీ ప్రాజెక్టులోని వాటర్ని కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఆ పరివాహక ప్రాంతాల్లో, మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ కూడా అధికారులు అప్రమత్తం చేసి ముందస్తుగానే ఆ బెటర్ ప్లేస్కి షిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటుగా ఇటు ఈ వరదల ఈ వర్షాల కారణంగా వరద యాదాద్రి జిల్లాని ముంచెత్తున్న నేపథ్యంలో పోచంపల్లి మండలం జూలూరులో రుద్రవెల్లి వద్ద వంతెన పైనుండి ప్రవహిస్తుండడంతో అక్కడ రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడిన పరిస్థితి. వలిగొండ మండలంలో కూడా ఇలాంటి పరిస్థితి దాదాపుగా కనిపిస్తుంది. దాదాపుగా బ్యారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసులు అటువైపుగా ఎవరిని రాకుండా పహారా కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వరదల్లో చాలామంది గత గత వారం క్రితం చూసాం మనం, వర్షాల్లో ఇటు వరదల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి హైదరాబాద్లో. సో అలాంటి పరిస్థితి అక్కడ రాకుండా ఉండేందుకు ముందస్తుగానే పోలీసులు అక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసి ఆ ఆ వైపుగా ఏదైతే వరద ప్రవహిస్తున్నటువంటి రోడ్డు వైపు ఎవరు రాకుండా ఉండేందుకు పోలీసులు పహారా కాస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే తొమ్మిది గేట్లు ఎత్తడంతో కూడా వరద నీరు భారీగా చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నీటి మట్టం కూడా ఆరు వందల నలభై మూడు పాయింట్ రెండు ఫీ ఫీట్లకు కూడా చేరుకున్నటువంటి నేపథ్యంలో మరోసారి ఆ మూసీ పరివాహక ప్రాంతాలను అప్రమత్తం చేసి అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో భారీ ఇన్ఫ్లో ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తుగానే మూసీ ప్రాజెక్ట్ని ఖాళీ చేసి ఆ వచ్చేటువంటి వాటర్తో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు యాదాద్రి భువనగిరి జిల్లాలో అధికారులు కొంచెం ఆ ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజల్ని అప్రమత్తం చేసి వాళ్ళని బెటర్ ప్లేస్కి షిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది.